voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం సెప్టెంబరు 23వ తారీఖు ఉదయం 10:44 రాహువు మృగశిర నక్షత్రం 2వ పాదం వృషభ రాశిలోకి తన ఉచ్చ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదంలోకి వృశ్చిక రాశిలోకి తన ఉచ్చ క్షేత్రంలోకి ప్రవేశించి సంచరిస్తున్నారు. ఇలా ఏప్రిల్ 12వ తారీఖు 2022 సంవత్సరం వరకు రాహుకేతువులు తమ తమ ఉచ్చరాశులైనటువంటి వృషభ రాశిలో వృశ్చిక రాశిలో సంచరిస్తూ 12 రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తారు, ఎటువంటి యోగాలను ఇస్తారు, ఎటువంటి ఇబ్బందుల్ని కలుగజేస్తారు అనేటువంటి విషయాలను తెలుసుకోవటంలో భాగంగా ఇప్పుడు మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మీనరాశికి రాహువు తృతీయ స్థానంలో సంచారం చేస్తాడు, కేతువు భాగ్యస్థానంలో సంచారం చేస్తాడు. అయితే ఈ సంచార స్థితి ఈ మీనరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి గమనించినట్లయితే సహజంగానే మీనరాశి వారికి లాభస్థాన శని సంచారం అనేటువంటిది జరుగుతుంది. దానికి తోడు త్రిషడాగత పాపహాని మూడవ ఇంట రాహువు అత్యంత శుభ ఫలితాలని మీనరాశి వారికి ఇవ్వబోతున్నాడు. అయితే భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం అనేటువంటిది దాదాపుగా ఒక 70% శుభ ఫలితాలని, ఒక 30% కొద్దిపాటి నష్టాలని, ఇబ్బందుల్ని, ఆత్మీయుల ఎడబాటుని, ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని కలుగజేసేటువంటి పరిస్థితుల్ని కల్పించబోతోంది. అయితే ఈ రాహుకేతువులు అంత తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారా అని చాలామంది ఆలోచిస్తుంటారు. అంటే చాలామంది పండితుల అభిప్రాయం ప్రకారం రాహుకేతువులు ఇరువురు ఛాయాగ్రహాలు, వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అని భావిస్తారు. కానీ ఇది నిజం కాదు.
రాహుకేతువులు ఎంత గొప్ప యోగాలను ఇవ్వగలుగుతారో, తేడా వస్తే ఎంత పాతాళానికి తొక్కివేస్తారో చాలా కూలంకషంగా గతంలోనే అనేక మంది జాతకాల్లో, జీవితాల్లో మనం గమనించడం జరిగింది. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కొద్ది మందిని మీరు కాస్త జాగ్రత్తగా గమనిస్తే అంతకు ముందు వరకు ఆర్థికంగా బికారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఓవర్ నైట్ లాటరీస్ వల్ల కానీ, ఈ స్పెక్యులేషన్స్, షేర్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్లో సడన్గా కోటీశ్వరులైపోయి ఒక స్థాయికి చేరడం అనేటువంటిది మనం నిజ జీవితంలో గమనిస్తాం. కేవలం ఈ రాహుగ్రహం యొక్క ఉచ్చస్థితి, రాహుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితి వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఉండేటటువంటి పరిస్థితి ఉంటే అటువంటి గొప్ప ఫలితాలని వాళ్ళు సునాయాసంగా సాధించుకోగలుగుతారు, అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వగలుగుతారు. రాహువు చాలా బలవంతుడు, స్వతంత్రించి యోగాలు ఇవ్వగలిగినటువంటి శక్తివంతమైనటువంటి గ్రహం. ఇది మనం చాలామంది జీవితాల్లో చూసాం. అప్పటిదాకా అనామకుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఓవర్ నైట్ స్టార్డమ్ని కైవసం చేసుకుని రాత్రికి రాత్రే సూపర్ స్టార్స్ అయిపోయిన వాళ్ళ జాతకాలని గనక కాస్త జాగ్రత్తగా పరిశీలించినట్లయితే రాహుగ్రహం యొక్క ఉచ్చస్థితి, అనుకూల స్థితి చాలా ప్రస్ఫుటంగా బయటపడుతుంది. అంత బలీయమైనటువంటి రాహుగ్రహం మీనరాశికి తృతీయ స్థానంలో ఉంటూ అత్యంత శుభ ఫలితాలని కలుగు చేస్తున్నాడు. అయితే ఈ విషయాన్ని అంత ఖచ్చితంగా చెప్పడానికి కారణం ఏంటంటే, రాహు యొక్క జన్మ వృత్తాంతాన్ని గనక మనం కొద్దిగా 2-3 ముక్కల్లో తెలుసుకోగలిగేటట్లయితే ఆ గొప్పతనం, మనకిచ్చేటువంటి గొప్ప యోగాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం తేటతెల్లం అవుతుంది. రాహువు కశ్యప మహర్షికి అలాగే సింహికకి జన్మించినటువంటి వాడు. ఈ రాక్షసాంశలో జన్మించినటువంటి రాహువు క్షీరసాగర మథన సమయంలో దేవతలని మోసగించి అమృతం తాగటం అనేటువంటిది గతంలో జరిగింది. అప్పుడు విష్ణువు రాహువు యొక్క మాయాజాలాన్ని అర్థం చేసుకుని సుదర్శన చక్రంతో రాహువు యొక్క తలని ఖండించడం జరిగింది. అయినప్పటికీ రాహు అప్పటికే అమృతం తాగి ఉన్నాడు గనక మరణం అనేటువంటిది సంభవించలేదు. ఆ తర్వాత రాహు అఖండమైనటువంటి తపస్సు చేసి గ్రహకారకత్వాన్ని సంపాదించి మనుషుల మీద చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ సూర్యచంద్రులని మింగివేస్తూ గ్రహణాలను ఏర్పరుస్తూ అద్భుతమైనటువంటి ఫలితాలని చూపించటం జరిగింది. ఆ తర్వాత ఆయన సర్పగ్రహంగా మారి మంచి ఫలితాలని, గొప్ప గొప్ప ఫలితాలని వ్యక్తిగత జాతకరీత్యా ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా గనక గమనించినట్లయితే రాహువు అమృతం తాగాడు అంటే అమృత యోగాన్ని ఇవ్వగలుగుతాడు. అలాగే రాహు సహజంగానే సర్పగ్రహంగా మారాడు గనక సర్పం యొక్క లక్షణం ఏంటి? విషం కక్కటం. కాబట్టి రాహు విషయోగాన్ని ఇస్తాడు, విషం కక్కగలుగుతాడు. ఓవర్ నైట్ బికారిని కోటీశ్వరుని చేయగలుగుతాడు. ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాడిని ఏ కోర్టు కేసులు రీత్యానో అలాగే ఏ స్కాములు రీత్యానో సడన్గా జైలుకి పంపించగలుగుతారు. వీళ్ళ వీళ్ళ వ్యక్తిగత జాతకాల్లో గనక మనం గమనించినట్లయితే రాహు యొక్క అత్యంత బలీయమైనటువంటి శక్తి మనకి ప్రస్ఫుటంగా బయటపడుతుంది. అటువంటి రాహు మీనరాశికి తృతీయ స్థానంలో ఉన్నాడు. ఈ తృతీయ స్థానంలో ఉండటం వలన మీనరాశి వాళ్ళు అత్యంత సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలని నేను చెప్పిన ఈ డ్యూరేషన్లో, అంటే సెప్టెంబర్ 23 నుంచి ఈ 2020 సంవత్సరం నుంచి ఏప్రిల్ 12, 2022 లోపల సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలని 10 మంది ఆశ్చర్యపోయేటువంటి విధంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన పంధాన్ని ఏర్పరిచి దానిలో విజయవంతంగా సక్సెస్ చేయగలుగుతారు. ఇక చిన్న స్థాయి ఉద్యోగస్తుల దగ్గర నుంచి, చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్, బిల్డర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, ఇలా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో జనవరి 26 దాకా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ లోపల కేతుగ్రహ ప్రభావం వల్ల ఇంట్లో శుభకార్యాలను పూర్తి చేస్తారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం అనేటువంటిది జరుగుతుంది. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం. అలాగే సంతాన ప్రాప్తి కొరకు ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి 2021వ సంవత్సరం ఈ రాహుగ్రహ సంచారం వల్ల సంతాన ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇక ఈ మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి స్పష్టంగా ఏ ఏ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తాడనేటువంటి విషయాన్ని కాస్త గమనించినట్లయితే, రైతుల పరంగా ఆలోచించేటట్లయితే 2021వ సంవత్సరం వ్యవసాయ పరంగా వీళ్ళకి రైతులకి మంచి లాభదాయకంగా ఉంటుంది. మినువులు, అలసందలు, చిరుధాన్యాలను కనుక పండించగలిగేటట్లయితే మంచి లాభసాటిగా వ్యవసాయ రంగం అనేటువంటిది ఏర్పడుతుంది. వ్యవసాయం దండగ అనేటువంటి మాట వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ మాత్రం అత్యద్భుతంగా పేరు ప్రతిష్టలు, డబ్బు రెండూ సంపాదించుకునేటువంటి డ్యూరేషన్ ఏంటంటే ఈ 2020 సెప్టెంబర్ 23 నుంచి 2022 ఏప్రిల్ వరకు అటు వృత్తిలో పేరు ప్రతిష్టలు, అలాగే ఆర్థికంగా లాభాలు సంపాదించుకోగలుగుతారు. ఈ మీనరాశిలో ఉన్న సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి జనవరి 26 తర్వాత వాళ్ళు కోరుకున్నటువంటి జాబ్లో హైక్ లభిస్తుంది. అలాగే ఈ వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఏప్రిల్ 24 తర్వాత, అలాగే కొంతమంది వ్యక్తిగత జాతకరీత్యా ఇంకొంత లేట్ అయ్యి అక్టోబర్ 5 తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి వీసా, గ్రీన్ కార్డు అన్నీ కూడా స్పష్టంగా లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఫ్యాన్సీ వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులు, కిరాణా మర్చెంట్స్, చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఈ మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి రొటేషన్ చాలా బాగుంటుంది. లాభాల బాట పడతారు. ఆర్థికంగా గతంలో చేసినటువంటి అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. పూర్తి స్థాయిలో గతంలో భారీ స్థాయిలో అప్పులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తి స్థాయిలో బయటపడాలంటే అక్టోబర్ 5వ తారీఖు దాకా ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి మీనరాశి వారికి గోచరిస్తోంది. అక్టోబర్ 5, 2021 సంవత్సరం దాకా ఈ మీనరాశి వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ రుణాల నుంచి బయటపడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సినీ, టీవీ రంగ కళాకారులు, సోషల్ మీడియాకి చెందినటువంటి వాళ్ళు, మీడియా మిత్రులు, వీళ్ళందరికీ కూడా మంచి యోగ్యమైన కాలం, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా నూతన గృహ వాహన సౌఖ్యాలన్నింటినీ కూడా ఏర్పరచుకోగలుగుతారు. అలాగే ఫైనాన్షియల్గా ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అయితే వీళ్ళందరికీ మీనరాశిలో ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైనా సరే జనవరి 26 దాకా కాస్త వెయిట్ చేయగలిగితే అత్యంత శుభ ఫలితాలని మీనరాశి వాళ్ళు పొందగలుగుతారు. కారణం ఏంటంటే శని లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అలాగే గురుడు కొద్ది కాలం పాటు నీచ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాల యొక్క ప్రాబల్యాన్ని తగ్గించి ఈ రాహుకేతువులు, ముఖ్యంగా రాహువు అత్యంత శుభ ఫలితాలను ఇవ్వడం వల్ల వీళ్ళు ఈ మంచి శుభ పరిణామాలని, ఆర్థికపరమైనటువంటి బలోపేతమైనటువంటి పరిస్థితిని కలిగేటువంటి స్థితి గోచరిస్తోంది. మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ప్రజాకర్షణ పెరుగుతుంది. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. అంతేకాకుండా భర్త రీత్యా కానీ పిల్లల రీత్యా కానీ 2021 అక్టోబర్ నుంచి మంచి శుభవార్తలు వింటారు. అలాగే వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకి కానీ మీనరాశి వాళ్ళకి 2021 సంవత్సరం ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పవచ్చు. కారణం ఏంటంటే ఆ సంవత్సరం 2021 సంవత్సరంలో శని లాభస్థానం, రాహుకేతువులు ఉచ్చస్థానంలో ఉండటం వలన ఇటువంటి అద్భుతమైనటువంటి రాజయోగ కారకులందరూ అనుకూలంగా ఉండటం వలన 2021 సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇక విద్యార్థులకి 2021 మాత్రమే విద్య యోగ్యమైన సంవత్సరం. ఈ లోపల కొద్దిపాటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా 2021 జనవరి 26 నుంచి వారు కోరుకున్నటువంటి చదువుల్ని చదువుకోగలుగుతారు, వారు కోరుకున్నటువంటి పర్సంటేజ్ని సాధించగలుగుతారు. అంతేకాకుండా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు 2021 ఏప్రిల్ 24 నుంచి అద్భుతంగా ఉంటాయి. కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి స్థానాలకి ట్రాన్స్ఫర్స్ కావాలన్నా కూడా 2021 ఏప్రిల్ తర్వాతనే జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ తీర్పులు తమకు అనుకూలంగా రావాలని భావించేటువంటి మీనరాశి వాళ్ళు ఈ రాహు ఉచ్చస్థానంలో ఉండగానే గనక ప్రయత్నం చేసేటట్లయితే వాళ్ళకి అనుకూలంగా తీర్పులు వస్తాయి. అది కూడా 2021 అక్టోబర్ తర్వాత కానీ 2021 ఏప్రిల్ తర్వాత కానీ ప్రయత్నం చేసేటట్లయితే మధ్యవర్తి పరిష్కారాలు కానీ కోర్టు తీర్పులు కానీ చక్కగా అనుకూలంగా లభిస్తాయి. ఇక ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో కేతుగ్రహం గనక కాస్త అనుకూలంగా లేకపోయేటట్లయితే వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. అవేంటంటే పితృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ, అంటే తండ్రి సంబంధమైనటువంటి వర్గీయుల రీత్యా కానీ, తండ్రి వంటి వారికి కానీ, తండ్రి స్థానంలో ఉన్నటువంటి వారికి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కేతుగ్రహ అనుగ్రహం వలన గంగా స్నానం చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కాశీ వంటి పుణ్యక్షేత్రాలను సందర్శించేటువంటి స్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా మీనరాశి వాళ్ళకి కేతుగ్రహం ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో బాగుంటారో అటువంటి వాళ్ళకి మాత్రం ఈ శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, dust allergies, joint pains, skin allergies వంటివి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ సెప్టెంబర్ 23, 2020 సంవత్సరం నుంచి ఏప్రిల్ 12, 2022 మధ్యలో కలిగేటువంటి స్థితి గోచరిస్తోంది. ఎవరికైతే ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు కేతుగ్రహం యొక్క రెమెడీస్ని కనుక పాటించేటట్లయితే ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రాహుకేతువుల యొక్క ఉచ్చస్థితికి సంబంధించిన అద్భుతమైన ఫలితాలను అందుకునేటువంటి మహదవకాశం మీనరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఉంది కనుక నేను చెప్పబోయేటువంటి పరిహారాలని పాటించండి. ముఖ్యంగా మినిమం 5 బుధవారాలు కానీ, మ్యాక్సిమం 17 బుధవారాలు కానీ గణపతిని గరికతో పూజ చేయండి. దానివల్ల కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే కేతువు యొక్క అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి సర్పక్షేత్రాలను దర్శించండి. అంటే కృష్ణా జిల్లా మోపిదేవి వంటి సర్పక్షేత్రాలని కానీ, కాళహస్తి వంటి సర్పక్షేత్రాలను కానీ దర్శించేటట్లయితే కేతువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి, మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి. దీనివల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం మంగళవారం కానీ బుధవారం కానీ మీ ఇంటి దగ్గర ఉండేటువంటి ఆవులకి కానీ, గోశాలలో ఉండేటువంటి ఆవులకి కానీ బెల్లం కనుక పెట్టగలిగితే కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలని దృష్టిలో ఉంచుకుని ఆ పరిహారాలని పాటించేటట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు వస్తాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే మీనరాశి వాళ్ళకి దాదాపుగా 80% వరకు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. గృహవాహన సౌఖ్యాలు ఏర్పడతాయి. ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని, అనారోగ్య సమస్యల్ని తప్పించుకోవడానికి నేను చెప్పిన పరిహారాలు చేసేటట్లయితే ఇబ్బందులు తప్పిపోతాయి, శుభ ఫలితాలని పొందగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.